జై శ్రీరామ్. Intiki lakshmi illaluకి స్వాగతం అండి. ఎన్నెన్నో అందాలు శ్రీశైలం ప్రయాణంలోని. అలా ఘాట్ రోడ్లో ఇలా ప్రయాణం చేస్తూ, రోడ్డు వారన ప్రయాణం చేస్తూ, బస్సులోని, కార్లో కాకుండా బస్సులో వెళ్ళామండి కొంచెం ఎక్స్పీరియన్స్ కోసం. చాలా రోజులైంది బస్సు ఎక్కి లాంగ్ జర్నీ కానీ. విశాఖపట్నం టు శ్రీశైలం బస్సు ఎక్కామండి. అసలు ఆ అందాలు అవి ఇవి అసలు మనసు పరవశించిపోతుంది. కవితలు ఎన్నో వస్తున్నాయి కానీ రాయడానికి కవయిత్రిని కాదు కదా, చాలా భావాలు వస్తున్నాయి. అది చూడండి, బ్రౌన్ కలర్ మట్టి, మధ్యలో పిల్ల కరెంటు స్తంభాలు వైట్ వైట్గా, ఆ మొక్కలు, ఆ కొండలు అసలు ఎంత అందంగా ఉన్నాయో చూసారా, ఎంత బాగుందో ప్రకృతి అక్కడ చూస్తుంటే. అబ్బా, చెట్లు ఎన్నో ఉన్నాయి చూసారా. ట్రాక్టర్ మీద హాయిగా చెప్పుకుంటూ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు ట్రాక్టర్ మీద వెళ్తూ జనాలు. చూసారా, ఎన్నో మొక్కలు, దానిలో వల్ల ఎన్నో ఔషధ గుణాలు ఉండుంటాయి, మనకు తెలీదు. ఆ వాటి ఔషధ గుణాలు తెలిస్తే ఇంకా అలా ఉంచుతాము మనం. అసలు మొత్తం గుండు చేసేసి తోటంతా, దారంతా మొక్కలు ఉంచం, ఏమి ఉంచం. మనం ఒక్కడం తినేస్తారా అండి, మనం ఒక్కడం ఎంజాయ్ చేస్తే అలాగా. ఇంకా జీవాలు ఎన్నో ఉంటాయి కదా, మనలాంటి మనలాంటి వాడు కాదు, మూగ జీవాలు ఎన్నో ఉంటాయి. మనకు నోరు ఉంది మనకి, వాటికి కూడా ఉండాలి కదా స్థావరాలు. పక్క నుంచి బస్సులు కార్లు వెళ్తుంటే చిన్న సన్న రోడ్డు, ఘాట్ రోడ్ అంటే కింద నుంచి కొండ మీదకి ఫార్టీ కిలోమీటర్స్. అది ఒక స్టోన్ మీద చూసాం రాయి మీద ఎంత దూరం ఉందా అని. చూడండి కొండలు గుట్టలు అసలు అందాలే వేరు. ఎంత బాగుందో ప్రకృతి. ఇది ఇది ఘాట్ రోడ్ పైనుంచి కింద రోడ్డు నుంచి కొంచెం వీడియో తీశాను నేను. చాలా బాగున్నాయి, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాళ్ళు మట్టి కరిగి కిందకు వచ్చేసినట్టుంది చూసారా, మట్టి అంతా కిందకు వచ్చేస్తుంది.
అవును సార్, చాలా మంచి పాట.
బస్సు కారు వస్తుంది పక్క నుంచి, పక్క నుంచి వచ్చేస్తుంది చూసారా.
కర్ణాటక సంగీతంలో భావన పాడిన కొన్ని చోట్ల ఎందుకో సంగీతాత్మకంగా కొంచెం ఇబ్బంది కలిగించింది.
బస్సుకి భయం వేస్తుంది. Thank you for watching అండి.
కొన్ని కొన్ని చోట్ల మంచి ప్రయత్నం అని చెప్పొచ్చు.
Please like, share, subscribe.
మామూలుగా.